ఒక చిన్న గ్రామంలో ఒక పేదవాడు ఉండేవాడు. అతనికి తినడానికి సరైన తిండి కూడా ఉండేది కాదు. కట్టుకోవడానికి మంచి బట్టలు ఉండేవి కావు. కానీ అతను చాలా దయగలవాడు. ఎప్పుడూ ఇతరులకు సహాయం చేయడానికి ముందుండేవాడు. ఆ గ్రామంలోనే ఒక ధనవంతుడు కూడా ఉండేవాడు. అతనికి చాలా బంగారం, వెండి, పొలాలు ఉండేవి. కానీ అతను ఎప్పుడూ తన సంపద గురించి గర్వపడేవాడు. ఎవరికీ సహాయం చేసేవాడు కాదు. ఒకరోజు ఆ ధనవంతుడు ఒక సన్యాసి దగ్గరికి వెళ్ళి, స్వామీ, నేను చాలా ధనవంతుడిని. నాకంటే గొప్పవాడు ఈ లోకంలో ఎవరూ లేరు అని అన్నాడు. సన్యాసి నవ్వి, నీ సంపదను పరీక్షించాలంటే రేపు ఒక పని చెయ్యాలి. నేను నీకు ఒక బంగారు నాణ్యం ఇస్తాను. దానిని తీసుకొని ఒక బట్టల వ్యాపారి దగ్గరికి వెళ్ళు. ఈ నాణ్యం తీసుకో, నాకు కట్టుకోవడానికి ఒక బట్ట ఇవ్వు అని అడుగు. అతను నీకు బట్ట ఇవ్వడు. అప్పుడు నీకు నిజమైన సంపద అంటే ఏంటో తెలుస్తుంది అని చెప్పాడు. ఆ ధనవంతుడు ఆశ్చర్యపోయి, నా బంగారు నాణ్యం తీసుకోని బట్టల వ్యాపారి ఎవరు ఉంటారు అని అనుకున్నాడు. అయినా సరే సన్యాసి చెప్పినట్లే చేశాడు. బట్టల వ్యాపారి దగ్గరికి వెళ్ళి బంగారు నాణ్యం ఇచ్చి ఒక బట్ట అడిగాడు. వ్యాపారి ఆ బంగారు నాణ్యం చూసి, ఇది దొంగ నాణ్యం, దీనికి నాకు బట్ట ఇవ్వడం కుదరదు అని చెప్పాడు. ధనవంతుడు చాలా బాధపడ్డాడు. అతని గర్వం అణిగిపోయింది. అదే సమయంలో ఆ పేదవాడు ఆ సన్యాసి దగ్గరికి వచ్చాడు. సన్యాసి అతనికి ఒక బంగారు నాణ్యం ఇచ్చి, దీనిని తీసుకెళ్ళి ఒక బట్ట వ్యాపారి దగ్గరికి వెళ్ళి ఈ నాణ్యం తీసుకో, నాకు ఒక బట్ట ఇవ్వు అని అడుగు అని చెప్పాడు. ఆ పేదవాడు ఆ బంగారు నాణ్యం తీసుకొని బట్టల వ్యాపారి దగ్గరికి వెళ్ళాడు. బట్టల వ్యాపారి ఆ నాణ్యం చూసి, అయ్యా, ఇది దొంగ నాణ్యం. అయినా సరే నీ మంచి మనసు, దయ నాకు తెలుసు. నీకు సహాయం చేయడంలోనే నాకు సంతోషం ఉంది. ఇదిగో నీకు ఒక కొత్త బట్ట ఇస్తున్నాను అని చెప్పాడు. ఆ పేదవాడు ఆశ్చర్యపోయి, నేను నిన్నెప్పుడూ చూడలేదు. నాకు ఎందుకు సహాయం చేస్తున్నారు అని అడిగాడు. అప్పుడు ఆ వ్యాపారి, నీ దయ, నీ మంచి మనసు నాకు తెలుసు. నిన్న అడిగితే కూడా మీరు సహాయం చేస్తారు. అదే నీ నిజమైన సంపద అని చెప్పాడు. నీతి: నిజమైన సంపద అనేది డబ్బు, బంగారం కాదు. అది మనసులో ఉండే మంచి మనసు, దయ మరియు పరోపకార గుణం. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు మన ఛానల్లో ఉన్న వీడియోస్ అన్నీ చూసేయండి. Bye bye.